నమస్కారం అండి. నా పేరు నరహరి శెట్టి Srihari, లాయర్ని, విజయవాడ. ఈరోజు భార్యాభర్తలకు సంబంధించిన కేసులు కోర్టుల్లో విపరీతంగా రావడానికి కారణం ప్రస్తుతం ఉన్న వివాహ వ్యవస్థలో యొక్క గొప్పతనాన్ని మర్చిపోవడమే. పూర్వం వివాహ బంధం చాలా గట్టిగా ఉండేది. మరి మనకి చాలామంది వివాహం చేసుకునేటప్పుడు 6 తరాలు అటు 6 తరాలు ఇటు చూడాలని ఒక నానుడు కూడా ఉండేది. మరి వివాహం చేసుకున్న తర్వాత భార్యాభర్తలు చక్కగా కాపురం చేసుకుంటూ సంసార జీవితాన్ని అనుభవిస్తూ అటు అత్తమామల్ని, తల్లిదండ్రుల్ని, ఆడబిడ్డల్ని, కుటుంబంలో ఉన్న ఉమ్మడి కుటుంబంలో సభ్యులందరూ గౌరవించుకుంటూ సంసార జీవితాన్ని కొనసాగించుకుంటూ ఆదర్శమైన దంపతులుగా ఉండేవాళ్ళు. కానీ నేడు విచిత్ర పోకడలు వచ్చాయి. ప్రేమ వివాహాలు, వాట్సాప్ వివాహాలు, వీడియో వివాహాలు, రకరకాలుగా విచిత్ర పోకడలతో తల్లిదండ్రుల అనుమతి లేకుండా, వాళ్ళు అవగాహన లేకుండా వివాహాలు చేసుకోవడం, దీనివల్ల వివాహ వ్యవస్థ విచ్ఛిన్నం అయిపోతుంది. భార్యాభర్తల అనుబంధం అనేది హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం చాలా పవిత్రమైంది. ఏడడుగులేసి అగ్నిగుండం సాక్షిగా మరి భార్యాభర్తలు మంగళసూత్రధారణ చేసుకొని, తరువాత తరంబ్రాలు పోసుకుని, తరువాత మరి అన్నీ కూడా శాస్త్రోక్తంగా హిందూ మ్యారేజీ సాంప్రదాయాలకు అనుగుణంగా జరిగాయి. ఆ వివాహాలు చాలా పటిష్టంగా ఉండేవి. ఇవాళ పెళ్ళి ఇవాళ చేసుకుంటే మరుసటి రోజు కోర్టులో కనపడుతున్నారు భార్యాభర్తలు అందరూ. ఏంట్రా విచిత్ర పోకడలు అంటే, మా ఆయన గారికి నాకు అవగాహన లేదండి, నేను మా ఆయన గారి దగ్గర విడాకులు తీసుకుంటానండి అంటున్నారు. అలాగే భార్యాభర్తల మధ్యన భర్త భార్యని పెళ్ళైన తర్వాత మనం కట్న కానుకలు పూర్వం ఉండే, ఇప్పుడు తగ్గిపోయాయి. ఇప్పుడు మరి భర్తకి ఇచ్చే కానుక అనుకోండి, లేకపోతే సాంప్రదాయ సిద్ధంగా ఇచ్చే అనుకోండి, పెళ్లి టైంలో సంతోషం కొద్దీ ఇస్తుంటారు. అలాంటి పరిస్థితుల్లో కొంతమంది భర్తలు భార్యల్ని పెళ్ళైన తర్వాత అడిషనల్ డౌరీ తీసుకురామని వాళ్ళని ఒత్తిడి చేసి హెరాస్ చేస్తుంటారు. అంటే demanding dowry, dowry prohibition act, వరకట్న నిరోధక చట్ట ప్రకారం, వరకట్న నిషేధ చట్ట ప్రకారం భర్త భార్యని కట్నం అడగకూడదు. అలాంటి చట్టం వచ్చింది.
ఆ చట్టాన్ని కూడా చాలామంది వైలేట్ చేసి మరి కొంత కట్న కానుకలు అడగడం, పెళ్ళైన తర్వాత ఆడపిల్లని బాధ పెట్టడం, అడిషనల్ డౌరీ డిమాండ్ చేయడం, తద్వారా అమ్మాయి అనేక హింసలకు గురి అవుతుంది. అది మెంటల్ ఎగోని కానీ, ఫిజికల్ ఎగోని కానీ, డొమెస్టిక్ వైలెన్స్ కానీ ఇలా ఉండడం వలన ఆ మహిళకు రక్షణ కల్పించడం కోసమే 498A చట్టం సెక్షన్ వచ్చింది. 498A prevention of harassment made by the husband and family members అని అనుకోవచ్చు మనం. అది ఒక రక్షణ కవచం ఆడపిల్లలకి. ఎవరైనా భర్త భార్యని కొట్టినా, తిట్టినా, హింసించినా, మరి ఇంకా కట్నం తీసుకురామన్నా భర్త తాలూకు బంధువులు అంటే ఆడబిడ్డలు కానీ, మరి మరుదులు కానీ, బావలు కానీ, భర్త కుటుంబ సభ్యులు, బ్లడ్ రిలేటివ్స్ కానీ, మరి ఎవరైనా కూడా హెరాస్మెంట్ చేసినట్లయితే 498A IPC ప్రకారం మరి కేసు పెట్టి వాళ్ళ చట్టరీత్యా భర్తని, భర్త బంధువుల్ని పైన చర్య తీసుకునే అవకాశం. అయితే ఈ మధ్యన ఈ 498 కూడా దుర్వినియోగం అవుతుంది. భర్త చేసిన తప్పుకి భార్య అత్తమామల మీద, ఆడబిడ్డల మీద, అమెరికాలో ఉన్న బంధువుల మీద కేసులు పెట్టి వాళ్ళ కోర్టు చుట్టూ తిప్పడం, వాళ్ళ బాధ పెడతాం. అంటే ఆ యొక్క డొమెస్టిక్ వైలెన్స్కి కానీ 490 సంబంధం లేని వ్యక్తుల్ని, రెలవెంట్గా లేని వ్యక్తుల్ని, ఆ కేసుకి రెలవెన్స్ లేని వ్యక్తుల్ని, కనెక్షన్లు లేని వ్యక్తుల్ని, సంబంధం లేని వ్యక్తుల్ని కేసులో పెట్టి బాధ పెడుతుంటే సుప్రీంకోర్టు వారు ఈ సెక్షను దుర్వినియోగం అవుతుందనే ఆలోచనతో, పెద్ద ఆలోచనతో ఎవరైనా కానీ భార్యాభర్తల కేసులో భర్త మీద పెట్టిన తర్వాత బంధువుల మీద పెట్టేటప్పుడు పూర్తి విచారణ చేసి 3 కౌన్సిలింగ్ చేసి యథార్థాలు ఉన్నాయా లేవా తెలుసుకొని, హెరాస్మెంట్ వాళ్ళ పాత్ర ఉందా లేదా తెలుసుకుని అప్పుడు మాత్రమే వీళ్ళ ముద్దాయిలుగా పెడుతున్నారు, లేకపోతే పెట్టట్లేదు. కోర్టులు కూడా కొట్టేస్తున్నాయి. మరి ఈ 498 హెరాస్మెంట్ ఉమెన్ మరి ఈరోజు 41 నోటీస్ ఇచ్చి ఎవరైతే ముద్దాయిలు ఉన్న వారికి బెయిల్ ఇవ్వడానికి కూడా వెసులుబాటు కలిగింది. చట్ట ప్రకారం పనిష్మెంట్ కూడా అవుతారు, అది రుజువు అయితే. ఇలా 498 వలన మహిళకు రక్షణ ఏర్పడింది. అలాగే భార్యాభర్తల మధ్యలో గొడవలు వచ్చినప్పుడు సర్దుబాటు చేసుకుని కాపురం చేసుకుంటానికి మరి lok adalat లు పెట్టి కౌన్సిలింగ్ చేసి ఆ కౌన్సిలింగ్లో భార్యాభర్తలు కలిసి ఉండాలని కోర్టులు అన్ని స్థాయిలో కూడా ప్రయత్నాలు చేస్తున్నాయి. అలాగే న్యాయవాదులు కూడా చేస్తుంటారు.
lok adalat ద్వారా కానీ లేకపోతే కౌన్సిలింగ్ ద్వారా కానీ. భార్యాభర్తలు విడాకులు వేసినప్పుడు కూడా న్యాయమూర్తులు కూడా మీరు కాపురం చేసుకోండి బాగుంటుందని చెప్పి గైడ్ చేస్తుంటారు, కౌన్సిలింగ్ చేస్తుంటారు. కాన్బట్లో ఇక డైవర్స్ చేసి మ్యూచువల్ కన్సెంట్తో తీసుకోవచ్చు, కంటెస్ట్ చేసి తీసుకోవచ్చు. అయితే ఈ భార్య భర్తల మధ్యన విడాకులు తీసుకోవడానికి హిందూ డైవర్స్ యాక్ట్ ప్రకారం, విడాకుల చట్ట ప్రకారం మరి కేసు ఫైల్ చేసినప్పుడు ఏ ఏ గ్రౌండ్స్ ఉంటే విడాకులు ఇవ్వాలి భార్యకు కానీ భర్తలకు కానీ అని అన్నప్పుడు మరి నాకు దగ్గర అనేక రకాలైన కేసులు ఉన్నాయి. ఒక వ్యక్తి మ్యారేజ్ అయింది, కానీ భార్యాభర్తలు పెళ్ళి అయిన తర్వాత తెలియదు, పెళ్ళి అయిన తర్వాత తెలిసింది భర్త ఆరోగ్యంగా లేడు, ఆయన సంసార జీవితానికి పనికిరాడు అన్నప్పుడు భార్య నాకు విడాకులు ఇమ్మన్నాడు. భర్త కూడా పెద్ద మనసు చేసుకుని మన గొడవలు ఎందుకు, నాలో లోపం ఉంది, మరి నేను ఆరోగ్యరీత్యా బాగోలేదు అన్నప్పుడు ఇద్దరు మ్యూచువల్ కన్సెంట్ వేసుకుని డైవర్స్ తీసుకున్న సంఘటనలు కూడా ఉన్నాయి. అప్పుడు ఈ అమ్మాయి ఏదన్నా ఇచ్చిన కానుకలు కూడా తిరిగి ఇచ్చే సందర్భాలు కూడా ఉన్నాయి. అలా భార్య ఆరోగ్య పరిస్థితి క్రానిక్ డిసీజెస్ ఉన్నప్పుడు భర్త కూడా చట్టరీత్యా విడాకులు కావాలని కోరుకునే రైట్ ఆయనకు కూడా ఉంది. అయితే భార్యాభర్తల మధ్యన విడాకుల కేసులు వేసినప్పుడు కోర్టులో కంటెస్ట్ చేసినప్పుడు చాలా టైం తీసుకుంటుంది. మ్యూచువల్ కన్సెంట్ ఇద్దరు అంగీకారంతో అయితే తొందరగా తీసుకుంటుంది. అయితే ఇందులో క్రిస్టియన్ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం, హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం, ముస్లిం మ్యారేజ్ యాక్ట్ ప్రకారం, ఎవరు యాక్ట్ ప్రకారం వాళ్ళకి ఒక ప్రొసీజర్ ఉంటుంది ప్రతిదానికి. ఆ ప్రొసీజర్ ప్రకారమే తీసుకోవాలి. ఆ ప్రొసీజర్ను వైలేట్ చేసే హక్కు ఎవరికి లేదు. ఒక వ్యక్తి ఒక మ్యారేజ్ చేసుకుంటే హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం అతను రెండో మ్యారేజీ మరలా చేసుకోవడానికి వీల్లేదు డైవర్స్ తీసుకోకుండా. అలాగని చేసుకుంటే భార్య అనుమతి లేకుండా విడాకులు తీసుకొని చేస్తే అతను కూడా చట్టరీత్యా పనిషబుల్ అవుతాడు. అలాగే ఈ మధ్యకాలంలో మరి తల్లిదండ్రులు కూడా పిల్లలు చూడట్లేదు. అలాంటప్పుడు మెయింటెనెన్స్ యాక్ట్ ప్రకారం తల్లిదండ్రులు పిల్లల మీద కూడా మనవర్తి దావాలేసి వాళ్ళ భరణం పొందొచ్చు. ఉండడానికి ఇల్లు, తినడానికి భోజనం, కట్టుకోవడానికి బట్టలు లేని పరిస్థితుల్లో మనవర్తి కూడా వేసి, మరి అలాగే భార్య భర్త మీద కూడా మెయింటెనెన్స్ కేసు వేసి తనకు ఉండడానికి, తినడానికి, కట్టుకోవడానికి బట్టలు, ఫుడ్, షెల్టర్, క్లాత్స్, అలాగే ఎక్స్పెండిచర్ కొంత మనవర్తి అడిగే రైట్ మహిళకు ఉంది, భార్యకు ఉంది. భర్త పూర్తిగా ఎకనామికల్గా వైబుల్గా ఉన్నప్పుడు, భార్య ఆర్థిక పరిస్థితి ఏమి లేనప్పుడు భార్య భర్త మీద వేయచ్చు.
అలాగే పిల్లలు కూడా మరి తండ్రి పెళ్లి చేసుకుని పిల్లలు కానీ వెళ్ళిపోయిన తర్వాత శ్రద్ధ తీసుకుని మరి వాళ్ళ చదువుల విషయంలో కానీ వాళ్ళ అభివృద్ధి విషయంలో కానీ చేయనప్పుడు గార్డెన్ ఓపీ వేసి మదర్ని గార్డియన్గా పెట్టుకుని వాళ్ళు కూడా వాళ్ళ రైట్స్ను వాళ్ళు పొందడానికి అవకాశం ఉంది. అలాగే భార్యాభర్తలు విడిపోయినప్పుడు పిల్లలు ఎవరి దగ్గర ఉండాలి అనే ఒక అనేక రకాల సందేహాలు వస్తుంటాయి మనకి. తల్లి దగ్గర ఉండాలా, తండ్రి దగ్గర ఉండాలా అన్నప్పుడు మైనార్టీ తీరిన తర్వాత మాత్రమే తండ్రి దగ్గరికి వెళ్ళాలి. మైనార్టీ తీరే వరకు పిల్లలు తల్లి సంరక్షణలోనే ఉండాలి. కానీ కొన్ని పరిస్థితుల్లో తండ్రికి కూడా కొన్ని హక్కులు ఉన్నాయి. విజిటింగ్ రైట్స్ అనుకోండి, లేకపోతే తండ్రి దగ్గర తల్లి ఆరోగ్యం బాగోలేదు, చూసేవాళ్ళు ఎవరు లేరు, అలాంటప్పుడు తండ్రి దగ్గర ఉండొచ్చు. మైనార్టీ తీరిన తర్వాత పిల్లలు తల్లిదండ్రులకి ఎవరు ఇష్టమైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు, దాని మీద ఏం బారలేదు. అలాగే ఇక అనేక రకాల చట్టాలు కొత్తగా వచ్చినాయి. వరకట్న నిషేధ చట్టం వచ్చింది. అలాగే మనకి డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ వచ్చింది, గృహహింస నిరోధక చట్టం. అలాగే 498 వచ్చింది, హెరాస్మెంట్ ఉమెన్. అలాగే మహిళలకి అనేక రకాలైన కొత్త చట్టాలు వచ్చి ఈవ్ టీజింగ్ చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు. అలాగే భర్త మరి భార్యని చంపేసి డౌరీ డిమాండ్ చేస్తే మరి 304B కింద కూడా వాళ్ళ మీద పనిష్మెంట్ చేసుకో, abetment of culpable homicide, abetment of murder. అలాగే భర్త భార్యని కట్నం వేధింపులతో చంపడానికి ప్రయత్నించినా చంపినా అది పెద్ద నేరం. అలాగే అనేక రకాల చట్టాలు మహిళల రక్షణ కోసం వచ్చాయి. ప్రతిపక్ష నాయుడుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారితో పోలిస్తే మహిళల ఎడ్ల మన గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్యులకి ఎనలేని శ్రద్ధ ఏర్పడి దిశ పోలీస్ స్టేషన్ ప్రతి జిల్లాలో ఏర్పాటు చేశారు. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళలకు ఎక్కడైనా అన్యాయం జరిగితే వెంటనే వాళ్ళు కాల్ చేసి వాళ్ళకి రక్షణ కల్పించమని యాప్ ద్వారా కానీ, టెలిఫోన్స్ ద్వారా కానీ, మెసేజ్ల ద్వారా కానీ, ఈమెయిల్స్ ద్వారా పెట్టిన వెంటనే దిశ పోలీస్ స్టేషన్ నుంచి మహిళా పోలీసులు కానీ ఎవరైనా అవైలబిలిటీ అంటే వాళ్ళు కూడా వచ్చి రక్షణ కల్పించే అవకాశం ఏర్పడుతుంది. మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మహిళల రక్షణ కోసం అనేక రకాలైన కొత్త కొత్త విధానాలని పోలీస్ డిపార్ట్మెంట్లో ప్రవేశించి తద్వారా మహిళలకు రక్షణ కల్పించడానికి ఉమెన్ కానిస్టేబుల్స్ని, అలాగే సెక్రటరేట్లో ఉమెన్ పీసుల్ని, మహిళా పోలీసుల్ని గ్రామంలో మరి కొత్తగా వచ్చిన సెక్రటరేట్ వ్యవస్థలో మహిళల్ని అనేక వందల మందిని తీసుకున్నారు ఈ మహిళల రక్షణ ఏర్పాటు చేయడానికి సివిల్ పోలీస్ లాగా. అది కూడా మహిళల రక్షణకి ఎంతో ఉపయోగపడుతుంది. అట్లా ఈ విధంగా 498A కానీ, డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ కానీ మహిళలకి రక్షణ కల్పించడానికి అనేక చట్టాలు వచ్చాయి. వీటి వల్ల మహిళలకి పూర్తి రక్షణ ఏర్పడుతుంది.